Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్గా అయితే అప్డేట్ అవడం జరిగిందనమాట. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. So friends, మనకు తుమ్మల నాగేశ్వరరావు అయితే కంప్లీట్గా రైతు భరోసాకు సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగిందనమాట. సో అకౌంట్లోకి డబ్బులు కీలక ప్రకటనలు చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సో రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మరో పది రోజుల్లో నాలుగు ఎకరాలకు పైబడినటువంటి రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులను జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఆర్థిక సమ ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి పథకాలు అలాగే అమలు చేస్తున్నామని చెప్పారనమాట. సో అలాగే రాష్ట్రంలో వర్షాలు పడుతున్న నేపథ్యంలో తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే మనకు ఆర్థిక సమస్యలు ఉన్నా సరే పథకాలను అమలు చేస్తున్నామని కూడా ఆయన చెప్పడం జరిగిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పడం జరిగింది. ఇక త్వరలోనే ఆయిల్ ఫామ్ మిల్లు ఏర్పాటు చేస్తామని, కొత్త పంటల సాగుపై అన్నదాతలు దృష్టి పెట్టాలని మంత్రి అయితే సూచించడం జరిగిందనమాట. అయితే మనకు త్వరలోనే వారం పది రోజుల్లో నాలుగు నాలుగు ఎకరాలకు పైబడినటువంటి రైతుల ఖాతాలో ఎకరానికి సో ఆరు వేల చొప్పున సో రైతు భరోసా డబ్బులను కంప్లీట్గా రైతుల ఖాతాలో జమ చేస్తామని కూడా మనకైతే చెప్పడం జరిగిందనమాట. సో సో ఈ డబ్బులు అయితే మనకు కంప్లీట్గా సో వరి నాట్లు వేసే సమయానికి అయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేసేటట్టయితే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు చూసుకోవచ్చు అనమాట. వానాకాలం సీజన్లో వరి నాట్లు వేసే లోపు రైతుల ఖాతాలో రైతు భరోసా నగదు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగిందనమాట. సో కంప్లీట్ మనకైతే సో ఇదొక మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అయితే అత్యధిక ధాన్యం పండించే రాష్ట్రంగా తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కంప్లీట్గా చెప్పడం జరిగింది. అయితే మనకు సో రైతు భరోసా నగదు జమ చేస్తామని చెప్పారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అయితే దేశంలో ఎక్కువ వరి ధాన్యం పండించే రాష్ట్రంగా మన తెలంగాణ నిలిచిందని చెప్పారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మొత్తానికైతే మనకు సో వారం పది రోజుల్లో సో కంప్లీట్గా సో రైతు భరోసా డబ్బులను రైతుల ఖాతాలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి సో ఇంక ఇప్పటికైనా సో ఇంకా ఎవరైనా రైతులు మీ యొక్క ఆధార్ కార్డు కానీ, అలాగే మీ యొక్క అకౌంట్కి కానీ, అలాగే మీ యొక్క పాస్బుక్ మీకు సంబంధించిన సో ల్యాండ్ సంబంధించి ఏదైనా మొబైల్ నెంబర్ లింక్ లేకపోతే లింక్ చేయించుకోండి. ఏదైనా లోటుపాట్లు ఉంటే వెంటనే సరి చేసుకోండి అనమాట. కంప్లీట్గా మనకైతే సో నాలుగు ఎకరాల పైన ఉన్నటువంటి రైతులకైతే కంప్లీట్గా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.